ప్రైజ్ లార్డ్ అండి. ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో వందనాలు తెలియజేస్తున్నాం. యేసుతో సహవాసం అనే ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా ప్రతిదినం మనం దర్శిస్తున్న పరిశుద్ధాత్మ దేవునికే సమస్త మహిమా ఘనత ప్రభావములు చెల్లునుగాక. ఈ దిన ధ్యానం కొరకు యోబు గ్రంథము ఎనిమిదో అధ్యాయము ఐదో వచనాన్ని జ్ఞాపకం చేసుకుందాం. నీవు జాగ్రత్తగా దేవుని వెతికిన యెడల, సర్వశక్తులకు దేవుని బ్రతిమాలుకుని యెడల, నీవు పవిత్రుడు యథార్థవంతుడు అయినలా నిత్యముగా ఆయన యందు శ్రద్ధ నిలిపి నీ నీతికి తగినట్లుగా నీ నివాసస్థలాన్ని వర్ధిల్ల చేస్తాడు. అప్పుడు నీ స్థితి మొదలు కొద్దిగా ఉన్న తదుకునే మహాభివృద్ధి పొందుతావని యోబు గ్రంథంలో ఎనిమిదో అధ్యాయము ఐదో వచనం నుండి ఎనిమిదో వచనాల వరకు మనం ఈ మాటలు చూస్తామండి. అయితే ఇక్కడ మన యొక్క ఈరోజు మన యొక్క అంశము బతిమాలుకోవడం అన్నమాట. ఇక్కడ సర్వశక్తులకు దేవుని బతిమాలుకొని ఎడ్లా అని అంటున్నాడు. బతిమాలుకుంటే ఏమవుతుంది? యోబు గ్రంథం ముప్పై మూడో అధ్యాయంలోనే ఇరవై ఆరో వాక్యంలో చూస్తే అక్కడ మనకి యోబు గారు చక్కని మాట మనకి చెప్తూ ఉంటాడు. ఏంటి అంటే యోబు గ్రంథంలో ముప్పై మూడో అధ్యాయము ఇరవై ఆరో వచనంలో చూస్తే, వారు దేవుని బతిమాలుకొని ఎడల ఆయన వారిని కటాక్షించును, కావున వారు ఆయన ముఖము చూచి సంతోషించరు అంటాడు. అంటే ఒకటి, ఆయన బతిమాలుకుంటే మొదటగా మనకి కటాక్ష ఆయన కటాక్షం మన మీద ఉంటుంది. రెండోది, ఆయన ముఖ దర్శనం కూడా జరుగుతుందని ఇక్కడ మనం చూస్తాం. మరి రాజుల రెండో గ్రంథంలో నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనంలో అక్కడ మరి శూన్యపట్నంలో గనురాలైన ఒక స్త్రీ ఉంటుంది. ఆమె కూడా ఆ ప్రాంతానికి ఎలీషా వచ్చినప్పుడల్లా ఆయన తన ఇంటికి రమ్మని బలవంతం చేసి మరి ఆయన కొరకు మరి తన భర్తతో మాట్లాడి ఆ దైవ సేవకుడికి కావాల్సినటువంటి సమస్తాన్ని కూడా ఆమె ఏర్పాటు చేసినప్పుడు తనకున్నటువంటి వెలితి అవన్నీ కూడా దేవుడు మరి ఆ యొక్క దైవ సేవకుడి ద్వారా తీసివేసినట్లుగా మనం చూస్తాం. అలాగే అపోస్తల కార్యాల గ్రంథం పదహారు అధ్యాయం పదిహేను వచనంలో కూడా లూదియ అనేటువంటి తుయతైర పట్టణస్థురాలు ఊదారంగ పొడమ్మ ఆమె ఆమె కూడా పౌలు గారిని తన ఇంటికి రమ్మని బలవంతం చేసి మరి తన కుటుంబాన్ని రక్షించుకున్నట్లుగా కూడా మనం చూస్తాం. ఆదికాండ గ్రంథం ముప్పై రెండు అధ్యాయం ఇరవై నాలుగు వచనంలో చూస్తే అక్కడ యాకోబు తన ప్రాణభయంతో ఎబ్బేకరేవు దగ్గర ఒక్కడే ఉండి ఆ రాత్రి తెల్లవారులు పెనుగులాడినప్పుడు తను కూడా ప్రాణభయం నుంచి తొలగించబడినట్లుగా మనం చూస్తున్నాం. కాబట్టి బ్రతిమాలుకుంటే ఇన్ని గొప్ప కార్యాలు దేవాతి దేవుడు చేస్తాడు అని ఈ యొక్క కార్యాల ద్వారా చూస్తున్నాం. ఇంకెన్నో కార్యాలు మరి సంతానం లేనప్పుడు మరి అన్నా కూడా దేవుని బతిమాలుకున్నప్పుడు ఆమె తన యొక్క హృదయం అంతా కూడా అక్కడ కుమ్మరించినప్పుడు అన్నా కూడా చక్కని మరి సమూయేలుని దైవ సేవ దేవుడు ఇచ్చినట్లుగా మనం చూస్తున్నాం. అలా ఎన్నో కార్యాలు పరిశుద్ధ గ్రంథంలో చూస్తాం. కనుక మనం ఎప్పుడైతే ఆయన బతిమాలుకుంటామో ఆయన మన యొక్క ప్రతి అక్కర్లు కూడా తీరుస్తాడు, ప్రతి మార్గాలు కూడా తీరుస్తాడు. కనుక ఎన్నో జీవితాల్లో చేసిన కార్యాలు మన జీవితాల్లో కూడా చేయనట్లు దేవుడు ఈ కృపావాక్యం మన వెనుకలో దీవించి ఆశీర్వదించును గాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నాయన సర్వశక్తులకు నేను బతిమాలుకున్నట్లయితే నాయన మా స్థితి కొద్దిగా ఉన్న తుదకుని మహాభివృద్ధి చేస్తావని నీ లేఖనం ద్వారా మాట్లాడారు. ప్రభా, మరి నైనా షూనేమీయురాలిని జ్ఞాపకం చేసుకున్న దేవుడు, లూదియాను జ్ఞాపకం చేసుకున్న దేవుడు, యాకోబుని జ్ఞాపకం చేసుకున్న దేవుడు వారి జీవితాల్లో గొప్ప కార్యం చేసినట్లుగా మా జీవితాల్లో కూడా గొప్ప కార్యం జరిగించి మహిమ పొందుకోమని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మీ ప్రార్థన అవసరాల కొరకు pastor Mohan nine eight four eight six one seven eight seven nine. May God bless you. Amen.